లేరా లేరా మేలుకోర ఆంధ్రుడా, ఊరు వాడ ఉసూరంది చూడరా. లేరా లేరా మేలుకోర ఆంధ్రుడా, ఊరు వాడ ఉసూరంది చూడరా. పచ్చగుంటే చూడలేని, ప్రశ్నిస్తే ఓర్వలేని, ప్రజలంటే విలువలేని, పరిపాలన చేత కాని పులుగు మూక తెగులు పట్టి మూల్గుతుంది telugu జాతి. అడుగడుగున అవినీతి, అట్టడుగున మన ప్రగతి. దగపడ్డ మన రాష్ట్రం దారికి రావాలంటే, దిగాలడ్డ మన యువత దమ్మే చూపాలంటే, ఈ సైకో పోవాలిరా, మన సైకిల్ రావాలిరా. ఈ సైకో పోవాలిరా, మన సైకిల్ రావాలిరా.
ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా వీళ్ళ ఆర్థిక స్థితి పెరగాలంటే వీళ్ళకి ఫస్ట్ ట్రైనింగ్ ఇవ్వాలి, స్కిల్ డెవలప్మెంట్ చేయాలి. ప్రతి వాళ్ళు ఏదైతే ఇష్టం వాళ్ళు ఏదైతే ఇష్టపడతారో వాళ్ళు చేయాలనుకుని దాంట్లో స్కిల్ డెవలప్మెంట్ చేసి దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ కొంత ఇవ్వాలి. కొంత ఎక్విప్మెంట్ ప్రభుత్వం సప్లై చేస్తే వాళ్ళ యొక్క స్కిల్స్ వల్ల, ఆ ఎక్విప్మెంట్ వల్ల వాళ్ళ ఆదాయం పెరుగుతుంది. ఆదాయం పెరిగినప్పుడు వాళ్ళ ఆర్థిక స్థితి పెరుగుతుంది. ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం రెండు వందల ఇరవై రెండు వేల ఇరవై నాలుగు వస్తుంది. ఏదైతే పెన్నా రివర్ కట్ట కానీ, సర్వేపల్లి కాల కట్ట మీద కానీ, జాఫర్ కెనాల్, అట్నే ఇరవై ఇరవై ఎనిమిది డివిజన్లు అక్కడక్కడ కొన్ని స్లమ్ ఏరియాస్ ఉన్నాయి. వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఖచ్చితంగా మెరుగుపరచాలా. ఖచ్చితంగా ఈసారి అంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఎక్కువగా రోడ్లు, డ్రైన్స్ వీటన్నిటి మీద కాన్సన్ట్రేషన్ చేశాను. అవి నైంటీ పర్సెంట్ అయిపోయినాయి, ఇంకొన్ని టెన్ పర్సెంటే. ఆ టెన్ పర్సెంట్ కంప్లీట్ చేయడం జరుగుతుంది. దాంతో ఈ పేదలు, నిరుపేదలు ఎవరైతే ఉండారో వాళ్ళ ఆర్థిక స్థితి పెరిగేటట్టుగా చేయడం జరుగుతుంది. మరొకటి, ఈ కట్ట మీద ఎక్కడికి పోయినా క దిగువ కట్ట కానీ పై కట్ట కానీ ఒకటి అడుగుతున్నారు, సార్ మా పిల్లలు చదవటానికి స్కూల్ ఎక్కడో ఉంది, అంతకుముందు ఇక్కడ దగ్గరలో ఉండింది, దాన్ని మూసేశారు, ఎక్కడో పెట్టారు, మాకు ఇబ్బంది అవుతుంది అన్నారు. ఖచ్చితంగా ఇంతమంది పిల్లలు ఇక్కడ ఉన్నప్పుడు ఖచ్చితంగా దగ్గరలో స్కూల్ కావాలి. మున్సిపల్ మున్సిపల్ శాఖ ఆధ్వర్యంలో, మున్సిపాలిటీ ఆధ్వర్యంలో ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా మున్సిపల్ స్కూల్ పెట్టించి మంచి క్వాలిటీ ఆఫ్ టీచర్స్ని పెట్టి ఇక్కడ ఎడ్యుకేషన్ అనేది చేయడం జరుగుతుంది. Thank you.
నాకు ఈ మిషన్ ఇచ్చి చాలా ద చాలా మేలు చేశారు. నాకంటూ ఒక బతుకుదెరువు తెలుసు చూపించారు. సార్ సొంత డబ్బులతో చేశారు కాబట్టి ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత చాలా చేస్తారని అనుకుంటున్నాను. ఇన్ మాకు సహాయం చేసిన దానికి చాలా కృతజ్ఞ కృతజ్ఞతలు.
Thank you sir.
మమ్మల్ని చూసి ఆయన డబ్బులతో మాకు తీర్చేసాం మా పేదతనాన్ని చూసి ఆయన మళ్ళా కానీ గెలిపించుకుంటే మాకు చేస్తాడని చెప్పి మేము నమ్ముతున్నాం సార్. ఆయన అంతే సార్. ఆయన మళ్ళా మళ్ళీ ఆయనే రావాలి సార్. మళ్ళా కానీ అంతకుముందు వచ్చి జగన్ అంతా ఇన్ని రోజులు ఉన్నాడు, ఏ సాయం మాకు చేయలేదు. అంతకుముందు చంద్రబాబు నాయుడు ఉంటే మాకు అన్నీ చేశాడు. అట్లా బాగా చేసిన ఆయన ఇప్పుడు మళ్ళీ ఈయన గెలవాలని చెప్పి అనుకుంటున్నాం సార్ మేము.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూస్తూనే ఉండండి Limratv.